నీలాల నింగి మెరిసి పడే నిండు చంద్రుడా, నిరుపేద కలువ వేచనని మరచిపోదువా, అనురాగ మధువు దాచిన మనసైన ప్రియతమా, నెలరాజు కలువ చెలిమి మరచి నిలువగలుగునా, నీలాల. హలో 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 అండి. ఈ పాట ఎందుకు పాడాను అంటే గండికోట రహస్యం, ఎన్టీ రామారావు మూవీ అండి ఇది. ఎందుకు అంటే మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. జెమినీ వాళ్ళని గురించి మాట్లాడుతున్నాను. ఇంతకాలంగా నేనేమనుకున్నానంటే నా ప్లేలిస్ట్లో జెమినీ వాళ్ళ గురించి చేసేసాను, మగవాళ్ళ గురించి ఏదో మగవాళ్ళదో ఆడవాళ్ళదో ఎవరిదో ఒకళ్ళది చేశాను చేశాను ఇంకొకళ్ళది చెయ్యాలి అనుకున్నా కానీ రెండూ చేయలేదని కొంతమంది నా సిస్టర్స్ గుర్తు చేస్తే ఇవాళ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా చేసేస్తాను. ఇవాళ కాదు, ఇవాళ ఒకటి చేస్తాను, మళ్ళీ ఎప్పుడు చేస్తానో ఏంటో చెప్తా, ఆలోచిస్తా. అయితేనండి ఈ జెమినీ అంటే ఏంటంటే మే ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఒకటి లోపు పుట్టిన వాళ్ళు జెమినీ. చాలా వరకు చాలా కొంతమంది అంటారు ఈ జోడియాక్ సైన్స్లో సైన్స్ సైన్స్ కాదండి, సైన్స్ సైన్స్ సైన్ ఈ సైన్లు బహువచనం బహువచనం అనమాట. సైన్స్ సైన్ సైన్స్ అట్లా. అయితే వీటిలో ఏంటంటే చివరి రోజున చివరి ఇరవై ఒకటి మే జూన్ అనుకుందాము లాస్ట్ డే. కానీ ఏంటంటే అదేదో కసుపు అంటారు. కసుపు లేదు, గిసుపు లేదు, ఏం లేదు. మొత్తం ఆరు ఆ డేట్ నుంచి ఈ డేట్ లోపు పుట్టిన వాళ్ళందరూ కూడా అదే రాశికి చెందిన వాళ్ళు, అదే జోడియాక్ చెందిన జోడియాక్ సైన్కి చెందిన వాళ్ళు అంటాను నేను. కాబట్టి దీనిలో ఏమి కన్ఫ్యూజన్ వద్ద వద్దండి. ఏదో కసుపు పుసుపు గిసుపు ఏదేదో చెప్తారు కానీ అంతా కూడాను నాన్ సెన్స్ అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఈ జెమినీ వాళ్ళు వీళ్ళ గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా పెద్ద ముఖ్యంగా ప్రామినెంట్ పర్సనాలిటీస్ నాకెవరు గుర్తొస్తారంటే ఒక ఎన్టీ రామారావు, ఒక కరుణానిధి, ఒక ఇళయరాజా, ఇట్లాంటివి. మిగిలిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారనుకోండి. మీ సునీల్ దత్ ఉంటాడు, చంద్రమోహన్ ఉన్నాడు, ఇంకా కొంతమంది ఇట్లాగే చాలామంది ఉన్నారు. జార్జ్ ఫెర్ ఫెర్నాండెజ్ పొలిటీషియను ఆయన ఒకడు ఉన్నాడు. ఇట్లా కొంతమంది ఉన్నారనమాట. కానీ ఏంటంటే ముఖ్యంగా బాగా అందరికీ పరిచితం పరిచయమైన వాళ్ళు సుపరిచితులు మాత్రం వీళ్ళే అనమాట. ఈ ముగ్గురే నాకు గుర్తొస్తూ ఉంటారు ఎప్పుడు ఎన్నిసార్లు మాట్లాడినా కానీ జెమినీస్ గురించి. ఎందుకంటే వీళ్ళు అంత పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. వీళ్ళ ఈ ఈ జెమినీ వాళ్ళకి ఈ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఈ ముగ్గురులో, ముఖ్యంగా ఈ ముగ్గురులో చాలామంది ఉన్నారు, మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే ఈ జెమినీ వాళ్ళు మాత్రం ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు డబుల్స్ డ్యూయల్ రోల్స్.
ఆడతనము మగతనము రెండు ఉంటాయండి వీళ్ళల్లో. మగవాళ్ళైనా సరే, మగ జెమిని అయినా ఆడ జెమిని అయినా వీళ్ళు మగవాళ్ళలాగాను ప్రవర్తిస్తారు, ఆడవాళ్ళలాగాను ప్రవర్తిస్తారు. మగవాళ్ళలాగాను మాట్ మాట్లాడతారు, ఆడవాళ్ళలాగాను మాట్లాడతారు. మగవాళ్ళలాగాను పనిచేస్తారు, ఆడవాళ్ళలాగాను పనిచేస్తారు. రెండు రెండు డ్యూయల్గా అంటే జెమిని అనమాట. జెమిని మిథున రాశి, మిథున అంటారు కదా, మిథున అంటే రెండు, జెమిని జెమిని. కాబట్టి ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు కూడా జెమినీయేనండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆయన కూడా జెమినియే. అయితేనండి వీళ్ళు చాలా స్మార్ట్గా ఆలోచిస్తారు. వీళ్ళు చాలా చాలా వాగ్ధాటి చాలా ఎక్కువ అనమాట. వీళ్ళు వీళ్ళు స్పీకర్స్ గాను ఆరేటర్స్ గాను వీళ్ళు చాలా వాగ్ధాటి విపరీతంగా ఉంటుందన్నమాట. వీళ్ళకి మామూలుగా ఉండదన్నమాట. చాలా చక్కగా మాట్లాడతారు వీళ్ళు. ఇప్పుడు కరుణానిధి ఉన్నాడు అనుకోండి, ఆయన ఏదన్నా గ్యాదరింగ్స్ వెళ్తే అప్పటి వరకు గోలగోలగా ఉన్న ఆయన సభలన్నీ కూడా ఏంటంటే పిన్ డ్రాప్ సైలెంట్గా అయిపోతాయి అన్నమాట. ఎందుకు అంటే ఆయన మాటలు వినాలనేది, ఎందుకంటే విట్టీగా ఉంటుంది. వాళ్ళు చాలా చాలా మధ్య మధ్యలో చాలా జోక్స్ వేస్తూ ఉంటారు. ఆ జోక్స్ కోసం వీళ్ళు బాగా పడిగాపులు కాస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయన only because he happen to be a film star, పెద్ద ఫిలిం స్టారు. అందులో ఫిలిం స్టార్ చాలామంది ఫిలిం స్టార్స్ ఉన్న ఆయన ఏంటంటే ఆయన సక్సీడ్ అయ్యాడు. ఏ విషయాల్లో అంటే పౌరాణిక పాత్రలు వేసి సక్సీడ్ అయ్యాడు. కాబట్టి ఏంటంటే అప్పుడు నిరక్షరాస్యులు నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల క్రితం ఏంటంటే ఇంకా చాలా వెనక వెనకబడిపోయింది కాబట్టి మన రాష్ట్రం. ఎన్టీ రామారావును చూసి ఆయన కృష్ణుడని రాముడని అవన్నీ నమ్మి, సాక్షాత్తు కృష్ణుడే వచ్చాడు రాముడే వచ్చాడు అని నమ్మి ఓట్లు వేసేసారు. ఆ విధంగా ఓట్లు ఆయన దండేసుకున్నాడు. తర్వాత గెలిచి ఆయన ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం ఆయన రాజకీయ ప్ర ప్రహసనం కావచ్చు, ప్రయాణం కావచ్చు, ఎలా జరిగింది అనేది. కాబట్టి ఏంటంటే ఆయన వీళ్ళకి జెమినీస్ వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఈ వీళ్ళ వాగ్దాటి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆయన అట్లా మాట్లాడేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు ఆయన డైలాగులు కావచ్చు ఇవన్నీ కూడాను ఎన్టీ రామారావు గారు అని తెలిస్తే అని అనగానగా నటుడు ఆయన పెద్ద పెద్ద డైలాగులు చెప్పటం మనకి అర్థమవుతుంది, మనకి గుర్తొస్తుంది. తర్వాత కరుణానిధి కూడా అంతే. తర్వాత ఇళయరాజా అసలు ఎంత గొప్ప, అసలు ఆయన తెలివితేటలు మామూలు తెలివితేటలు కావు. కానీ ఏంటంటే ఈ జెమినీస్కి చాలా వరకు ఒక వైఫు, ఒక అంతకుముందు ఒక లవ్ అఫైర్ కావచ్చు, లేకపోతే ఏదన్నా కావచ్చు, ఒక girl friend, strong girl friend కావచ్చు, స్ట్రాంగ్ ఎఫైర్తో ఉన్న గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, ఇట్లా ఉంటాయన్నమాట. రెండు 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 ఇల్లు. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయన ఆయన రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. తర్వాత అంతకుముందు ఇంకొక పెద్ద ఒక హీరోయిన్ని, తన తోటి హీరోయిన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. తర్వాత ఇంకోటి కరుణానిధి ఉన్నాడు. ఆయన ముగ్గురు పెళ్ళాలని ఏకంగా పెట్టుకున్నాడు. అంటే ఏంటంటే ఒకే ఒక భార్య కాకుండా బహుభార్యాత్వం ఉంటుందన్నమాట వీళ్ళకి చాలామందికి. అయితే నా ఉద్దేశం ప్రకారం మరి ఇళయరాజాకి ఇళయరాజాకి ఎక్కువ ఇట్లాంటి ఎఫైర్లు కావచ్చు, రెండు రెండు ఇళ్ళు లేకపోతే రెండు భార్యలు, అవి నేను ఎప్పుడు వినలేదండి. Med when I was in Madras I I never heard about him. ఏదో చిన్న చిన్నవి ఏవో ఉంటాయి కానివ్వండి, అవి పెళ్ళిళ్ళలాగాను అట్లాగూ వెళ్ళ వెళ్ళలేదన్నమాట. అట్లాగే సునీల్ దత్ కూడా అంతే. సునీల్ దత్ కూడా చాలా చాలా మంచి చక్కగా ఒక ఒక కుటుంబ కుటుంబపరమైన ఒక వ్యక్తిలాగా ఉండేవాడు. ఇట్లాగ ఇప్పుడు ఈయన చూడండి చంద్రమోహన్ చంద్రమోహన్ మరి ఆయన గురించి ఆయన భార్య చెప్పాలి కానీ మనకు తెలియదు. కానీ నాకు తెలిసిన చంద్రమోహన్ మాత్రం బాగా జోవియల్ జోవియల్గా ఉంటే ఉండేవాడు. సీతామహాలక్ష్మి సినిమా షూటింగ్లో నేను కూడా సినిమా షూటింగ్లో ఉండే ఉండేదాన్ని, మా వాళ్ళు అక్కడ ఉండటం మూలంగా. అయితే అప్పుడు కూడా నువ్వు బాగా సీతా మహాలక్ష్మి టైంలో కూడా నన్ను చూసి చాలా జోక్, అంటే నన్ను తప్పుగా చూసి జోక్ చేయలేదండి. Already I I I was married to somebody else and ఆ మర్యాద ఆయన ఎప్పుడూ నిలబెట్టేవాడు, ఆయన ఎప్పుడూ ఇచ్చేవాడు అనమాట. కాకపోతే ఏంటంటే ఈ జోవియల్గా మాట్లాడటము, ఈ జోవియల్ మాటలు ఎక్కువైపోతే కనుక ఇట్లాగూ ఇవన్నీ కూడాను రెండో ఇల్లు రెండో ఇల్లు రెండో ఇది రావటం అనేది మరి మనకి తెలియదు. చాలామంది చాలామంది మీరు ఆలోచించండి, మీకు తెలిసిన జెమినీ వాళ్ళు ఎవరి ఎవరెవరికి ఇట్లాగూ, లేకపోతే రెండు రెండు ఆఫీసులు, రెండు ఇల్లు లేకపోతే రెండు ఆఫీసులు ఉంటాయన్నమాట. రెండు ఆఫీసులు, రెండు ఎస్టాబ్లిష్మెంట్స్, లేకపోతే రెండు బిజినెస్ హౌసెస్ అట్లా ఉండొచ్చు అనమాట. అయితే మీరే ఆలోచించుకోండి. తర్వాత వీళ్ళకి బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే వీళ్ళకి మంచి మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంటగా ఉండాలంటే కనుక లియోస్, ఈ జెమినీ వాళ్ళకి లియోస్ కానీ ఏరీస్ కానీ. లియోస్ అంటే ఎవరెవరంటే లియోసు జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడులో పుట్టిన వాళ్ళు లియోస్. వీళ్ళతో చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి వీళ్ళ జోడి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళకి ఏరీస్ వాళ్ళతో కూడా బాగుంటుంది. మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై లోపు పుట్టిన వాళ్ళు ఏరీస్. వీళ్ళిద్దరితో చాలా గొప్పగా ఉంటుందండి. అసలు వీళ్ళు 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 బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు, లైఫ్ పార్ట్నర్స్ అవ్వచ్చు, ఇంకా వేరే వేరే ఏదైనా అవ్వచ్చు అనమాట. చాలా బాగుంటుంది వీళ్ళు. ఇంకోటి ఏంటంటే చదువులో బాగా ముందంజ వేస్తారు చాలా. ఇంకోటి వీళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు తప్ప వీళ్ళు ఊరికే ఏవో పోకడలు పోయి లేకపోతే గాలిలో మేడలు కట్టేసి ఏదో అట్లా చేసి ఇట్లా చేసి అట్లా అనే రకాలు కాదండి. చదువు చదువుకుంటారు చక్కగా, ఏం చదువు చదువుకున్నా చాలా బాగా చక్కగా చదువుకుంటారు. తల్లిదండ్రుల మాట వింటారు. పైగా వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు సొంతగా ఆలోచించే ఉద్దేశాలు కానీ ఆలోచించే ఆలోచనలు కానీ ఉండవు అనమాట. సో ఏరీస్ ఒకటి, లియోస్ ఒకటి బాగుంది బాగుంది వీళ్ళకన్నా అని చెప్పాను కదా. తర్వాత వీళ్ళకి పడని సైన్ ఏంటంటే ఒకటి వర్గో అండి. వర్గో అంటే ఆగస్ట్ ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు వర్గోస్ అనమాట. వీళ్ళతో బిజినెస్ పార్ట్నర్షిప్ బాగుండదు, లేకపోతే పెళ్లి చేసుకుంటే కనుక సరిగా ఉండదు వాళ్ళకి, లేకపోతే ఫ్రెండ్స్ అయితేనేమో ఎప్పుడు గోల గొడవలు గొడవలుగా ఉంటూ ఉంటారు వీళ్ళు వీళ్ళు చాలా ఆగం ఆగంగా ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళకి తర్వాత వీళ్ళకి పైసెస్ వాళ్ళతో కూడా పడదండి, అస్సలు పడదండి. వీళ్ళు ఏమాత్రం కూడాను ఈ జెమ్ ఈ వర్గోల్ని పైసెస్ని దూరంగా ఉండాలి. అంటే వాళ్ళు చెడ్డవాళ్ళు అంటే చెడ్డవాళ్ళు కాదు, ఈ రాశికి వాళ్ళు పడరంట. నేను ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై నుంచి మార్చి ఇరవై లోపు పుట్టిన వాళ్ళు మాత్రం పైసీస్ అనమాట, మీనరాశి అనమాట. వీళ్ళకి పడదండి వీళ్ళు. చాలామంది మీరు ఆలోచించండి, మీరు ఎక్కడైనా సరే మీనరాశి వాళ్ళు ఉన్నారంటే జెమినీ వాళ్ళు పడకుండా ఉంటారన్నమాట. వాళ్ళు పోనీ వీళ్ళు ఎవరన్నా వర్గో వాళ్ళు ఉన్నారంటే జెమినీ వాళ్ళు పడరు అనమాట. వాళ్ళకి ఎక్కడో ఎక్కడో చాలా రేరెస్ట్ ఆఫ్ the rare. ఇప్పుడు ఎన్టీ రామారావును లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నాడు ఆయన. లక్ష్మీ పార్వతినేమో వర్గో ఆయన. మరి మరి వాళ్ళిద్దరి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినాయా ఏమన్నా ఉన్నాయా అంటే అది వాళ్ళకి తెలుస్తుంది, మనకి తెలియదు. అట్లాగే ఎన్టీ రామారావుతో ఎన్టీఆర్తో మోహన్ బాబు బాగా చనువుగా ఉండేవాడు. మరి మోహన్ బాబు పైసిస్, ఎన్టీ రామారావు జెమిని. మరి ఎందుకంటే అక్కడ ఎన్టీ రామారావు రాజీ పడల, మోహన్ బాబు రాజీ పడ్డాడు. ఎందుకంటే ఆయన అప్పర్ హ్యాండ్లో ఉండేవాడు ఎన్టీఆర్, హెల్ప్ తీసుకునే స్థాయిలో ఉండేవాడు మోహన్ బాబు. కాబట్టి ఏంటంటే మోహన్ బాబే రాజీ పడిపోయి మోహన్ బాబే తగ్గి ఎన్టీ రామారావుతో ఒక ఒక రకంగా రాజీ పడిపోయి అతను ఆయన ఆయనతో దగ్గరగా ఉన్నాడు అని. అట్లాగే ఎన్టీ రామారావు అయితే కదా పై పైసిస్ మోహన్ బాబు రజనీకాంత్తో కూడా బాగా క్లోజ్గా ఉండేవాడు. మరి రజనీకాంత్ అంటే సాజిటేరియస్, సాజిటేరియస్కి పైసిస్కి పడదు. కానీ ఎందుకంటే తగ్గి ఉండటమే, ఇంకా వేరే ఏమీ లేదు, అంతకంటే ఏమీ లేదు. కానీ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్నప్పుడు తగ్గి ఉండటం కష్టం. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఒకే ఇంట్లో ఉంటారు కాబట్టి, ఒక చోటే ఉంటారు కాబట్టి, ఒకళ్ళ లొసుగులు ఒకళ్ళకి తెలుసు కాబట్టి, ఒకళ్ళ మెంటాలిటీలు ఒకళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళు కష్టంగా ఉంటారన్నమాట. సో ఇదేనండి. జెమినీస్ మాత్రం చాలా చాలా మంచి, చాలా తెలివిగల వాళ్ళు, అకాడమిక్లో చాలా చదువులో చాలా గొప్పగా ఉంటారు వాళ్ళు. తల్లిదండ్రులు చెప్పిన మాట చక్కగా వింటారు. బయట కూడా ఫ్రెండ్స్తో కూడా బాగా చక్కగా మంచిగా సలహాలు, సహాయ సహకారాలు, హెల్పింగ్ నేచర్ కూడా బాగుంటుంది వీళ్ళకి. వీళ్ళు చాలా టఫ్గా ఉంటారు ఫైనాన్సెస్ విషయంలో మాత్రం చాలా టఫ్గా ఉంటారు. అది కూడా మంచిదే. కొంచెం సేవింగ్ కూడా ఉంటుంది వీళ్ళకి. చాలా అంటే చాలా సేవింగ్లో చాలా వీళ్ళు చాలా మంచి ఉన్న ప్రావీణ్యం సంపాదించారు అని చెప్పొచ్చు అనమాట. ఇవి జనరల్ జనరల్గా ఇవి నేను చెప్పేవి జాతకాలు కావండి, ఈ జాతకాలు కానే కావు. నేను జనరల్గా వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ మాత్రము నేను చెప్తూ ఉంటాను, కానీ అవేవో జాతకాలు, నేను జ్యోతిష్యురాల్ని, నేను ఏదో ప్రొఫెషన్ నాది అని మాత్రం అనుకోవద్దు. జనరల్గా నేను నేను చెప్పినవే జరుగుతూ ఉంటాయి, అది మీరు మాత్రం గమనించుకోండి. మీకు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఇట్లా ఉన్నారు అని ఏదన్నా ఇట్లా ఇట్లాగ నేను చెప్పిన వాళ్ళు పడే రాసులేంటి పడని రాసులేంటి అంటే మీకు అట్లాంటి వాళ్ళు ఎవరన్నా గమని ఎవరైనా గుర్తొస్తే కనుక కామెంట్లో పెట్టండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.